సంగారెడ్డిలో హర్ఘర్ తిరంగా ర్యాలీలో పాల్గొన్న సందర్భంగా raghunandanrao మాట్లాడుతూ కాంగ్రెస్ brs లపై విమర్శలు ఎక్కుపెట్టారు. ఎఫ్ వన్ రేస్ కార్లకు ఎలాంటి జీవో లేకుండా కేటీఆర్ చెబితే యాభై కోట్ల రూపాయలు ఇచ్చామని H M D A growth commissioner Arvind Kumar చెప్పి ఆరు నెలలు అవుతున్నా కేటీఆర్ ను రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఎందుకు అరెస్టు చేయడం లేదని ప్రశ్నించారు. దీనిపై రేవంత్ రెడ్డి కేటీఆర్ తో అమెరికాలో చీకటి ఒప్పందం చేసుకున్నారేమో అని తెలంగాణ సమాజం ఆలోచించాలన్నారు. కాంగ్రెస్ brs లు మొదటి నుంచి తోడు దొంగల పార్టీలు అని raghunandanrao విమర్శించారు. ఈ రెండు పార్టీలు నాణానికి బొమ్మ బొరుసు లాంటివని అభివర్ణించారు. కాళేశ్వరం, మేడిగడ్డ, సుంకిశాల విషయంలో రెండు పార్టీలు ప్రెస్ మీట్లతో సరిపెడుతున్నాయి తప్ప ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని bjp ఎంపీ ఆరోపించారు. సుంకిశాల కూలిపోయిన విషయంపై అసెంబ్లీలో చర్చించడానికి కాంగ్రెస్ కు దమ్ము లేదని raghunandanrao విమర్శించారు. పాలకపక్షం నిద్రపోతే ప్రతిపక్ష బాధ్యత brs ఎందుకు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. ఔటర్ రింగ్ రోడ్ వ్యవహారంలో వెయ్యి కోట్లకు నోటీసులు ఇచ్చిన హెచ్ఎండిఏ అధికారి అరవింద్ ను ఎందుకు అరెస్టు చేయడం లేదని raghunandanrao నిలదీశారు. తప్పు చేసిన వాడు కొడుకైనా కుమార్తె అయినా శిక్షించడానికి వెనకాడనని ఆనాడు మాజీ సీఎం brs అధినేత కేసీఆర్ అన్నారని, కానీ ఆయన మనసు ఒప్పలేదన్నారు raghunandanrao. సీఎం రేవంత్ రెడ్డి కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు తప్ప చేతల్లో ఏమీ చేయట్లేదని ఆరోపించారు. కాంగ్రెస్ brs ల తీరు అత్త కొట్టింది కోడలు ఏడ్చింది అన్న చందంగా ఉందంటూ ఎద్దేవా చేశారు.